ప్రస్తుత రోజుల్లో thyroid సమస్య చాలా మందిని వేధిస్తుంది. పురుషుల కంటే ఎక్కువగా మహిళలే ఈ సమస్యతో బాధపడుతున్నారు. శరీరంలో మెటబాలిజం, బరువు నియంత్రణ, శక్తి ఉత్పత్తి వంటి ఎన్నో ముఖ్యమైన పనుల్లో thyroid గ్రంథి కీలక పాత్ర పోషిస్తుంది. ఒకవేళ ఈ గ్రంథి సరిగ్గా పనిచేయకపోతే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది నిపుణులు thyroid ఉన్నవారు వేడి నీరు తాగడం వల్ల కొంతవరకు ఉపశమనం పొందవచ్చని సూచిస్తున్నారు. ముఖ్యంగా బరువు పెరగడం నివారించడంలో ఇది సహాయపడుతుందని అభిప్రాయం ఉంది. అయితే ఈ విషయాన్ని పూర్తిగా నిర్ధారించే శాస్త్రీయ ఆధారాలు ఇంకా పూర్తిగా లేవని వారు చెబుతున్నారు. అయినప్పటికీ వేడి నీరు శరీరంపై అనేక రకాల లాభాలను కలిగించగలదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. thyroid సమస్యతో బాధపడే వారిలో సాధారణంగా జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆకలి లేకపోవడం, ఉబ్బరం, నొప్పులు, గ్యాస్ లాంటివి తరచూ వస్తుంటాయి. అటువంటి వారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు వేడి నీరు తాగడం వల్ల జీర్ణతంత్రానికి ఉపశమనం కలగవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. ఇది అసిడిటీ, గ్యాస్ వంటి సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా వేడి నీరు శరీరంలో హానికరమైన పదార్థాలను బయటకు పంపించి డిటాక్స్ ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇది శరీరాన్ని శుభ్రంగా ఉంచడమే కాకుండా మెటబాలిజం వేగంగా పనిచేసేలా చేసి శక్తిని పెంచుతుంది. thyroid సమస్య ఉన్నవారు అధికంగా బరువు పెరగవచ్చు. కాబట్టి వేడి నీరు తాగడం వలన ఈ సమస్యను సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు. వేడి నీటిలో నిమ్మరసం, తేనె కలిపి తాగడం వల్ల అదనపు లాభాలు ఉంటాయి. నిమ్మకాయలు ఉండే విటమిన్ సి శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతుండగా తేనె సహజ శక్తినిచ్చే పదార్థంగా పనిచేస్తుంది. ఇది శరీరంలో హార్మోన్ సమతుల్యతను క్రమబద్ధీకరించడంలో తోడ్పడుతుంది. thyroid గ్రంథి మామూలుగా రక్త ప్రసరణపై నేరుగా ప్రభావం చూపదు. అయితే వేడి నీరు తాగడం వల్ల రక్త ప్రవాహం మెరుగవుతుంది. శరీరంలోని అవయవాలకు అవసరమైన ఆక్సిజన్ సజావుగా వెళ్లేలా చేస్తుంది. ఇది శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. thyroid సమస్య ఉన్నవారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ వేడి నీటిని తాగితే జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. రక్త ప్రసరణ మెరుగవుతుంది. బరువు నియంత్రణకు కూడా సహాయపడుతుంది. వేడి నీటితో పాటు నిమ్మరసం, తేనె వంటి సహజ పదార్థాలను కలిపి తీసుకుంటే మరింత మంచిది. అయితే దీన్ని ప్రారంభించే ముందు వైద్యుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి.